Morning time stories.
అత్తకు బుద్ధి చెప్పిన కోడలు తొమ్మిదవ భాగం. ఎనిమిదవ భాగంలో ఆరవలి తల్లిదండ్రులు సరదాగా ఉండే అమ్మాయిల దగ్గరకు తీసుకెళ్తానని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఆ రోజు మరుసటి రోజు తల్లిదండ్రులు చెప్పినట్టుగా ఆరవలిని తీసుకుని సీతార ఇంటికి వెళ్తారు. అక్కడ దండవేసి ఉండటం చూసి ఆశ్చర్యపోతారు. ఇంతలో సీతార అక్కడికొస్తుంది. తను ఆరవలిని చూసి చాలా సంతోషపడుతూ, అమ్మా ఆరవలి, బాగున్నావా? ఎంతకాలమైందో నిన్ను చూసి అని పలకరిస్తుంది. ఆ మాటలు విన్న ఆరవలి, నేను మీకెలా తెలుసు? నా పేరు పెట్టి పిలుస్తున్నారు? సీతారకి ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. వదినా, ఆరవలి రావటానికి గల కారణమేంటంటే అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విన్న సీతార వాళ్ళిద్దరూ పక్కకు తీసుకుని వెళ్ళి, మీకు కొంచెమైనా ఆలోచనుందా? ముందు వెనుక ఆలోచించే అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను తన కన్న తల్లినని తెలిస్తే తను నన్ను ఎలా భావిస్తుంది? మిమ్మల్ని ఏమనుకుంటుంది? ఇంతకు ముందులాగా ఇప్పుడు ఉండగలదా? అందుకు వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడకుండా అలా నిలబడిపోతారు. ఈ విషయం గురించి మేము కూడా ఆలోచించాం. కాని పాప మాత్రం పదే పదే ఆ పిల్లల్ని చూడాలని అనటంతో ఇక్కడికి తీసుకురావాల్సొచ్చింది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా పాప వింటుంది. అది విన్న ఆరవలి, ఇప్పుడు నాకంతా అర్థమైంది, సీతారా నా కన్నతల్లి అని. అసలు ఈ విషయమేంటో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటూ వాళ్ల దగ్గరికి వెళ్తుంది. వాళ్ళందరూ పాప వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. నేను మొత్తం విన్నాను, అసలేం జరిగిందో నాకు వివరించి చెప్పండి. అందుకు సీతార ఏదో చెప్పబోతూ ఉండగా ఆరవలి, ఇప్పుడు కాదు, నా అక్కలిద్దరు వచ్చినప్పుడు అందరి ముందు ఈ నిజం చెప్పాలి అని గట్టిగా అంటుంది. ఇక వాళ్ళు చేసేదేం లేక సరే అని అంటారు. కొంత సమయానికి మైనా, రజని అక్కడికొస్తారు. అచ్చం వాళ్లలానే ఉన్న ఆరవలిని చూసి ఆశ్చర్యపోతారు. ఆరవలి కూడా వాళ్ల వైపలా చూస్తూ ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత సీతారా వాళ్ళందరినీ పిలిచి జరిగిన విషయమంతా చెబుతుంది. దాన్ని విన్నవాళ్లు ఒకరినొకరు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని కొంత సమయం అలా వదిలేయండి, మనం బయటకు వెళ్దాం పదండి అంటూ వాళ్లతో చెప్పడంతో వాళ్ళు సరే అని అంటారు. ఇక ముగ్గురు కూడా బయటికెళ్తారు. ఆ ముగ్గురు కవల పిల్లలు బాధగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా బయటికి వెళ్లిన వాళ్ల ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. వదినా, పిన్ని బాబాయ్ ఎలా చనిపోయారు? కనీసం మాకా విషయం ఎందుకు చెప్పలేదు? వాళ్ళు చనిపోయి కేవలం నెల రోజులు మాత్రమే అవుతుంది. ఇద్దరికీ ఆరోగ్యం బాగోలేదు.
కేవలం రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరూ చనిపోయారు. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పడమని నేనే చెప్పలేదు. ఎందుకంటే ఆరవలికి ఈ విషయం తెలియకూడదని. కాని మనం ఒకటనుకుంటే దేవుడు ఇంకోటి తలుస్తాడనేది ఊరికే అనలేదు. ఇప్పుడు ఏ విషయమైతే మనం దాచాలనుకున్నామో ఆ విషయమంతా బయటపడిపోయింది. ఇక ఆరవలి ఏం చేస్తుందో అని భయంగా ఉంది. ఆరవలి ఏ నిర్ణయం తీసుకున్నా మరేం పర్లేదు, తను ఎక్కడున్నా సంతోషంగా ఉండటమే కావాలి అని మాట్లాడుకుంటూ ఉండగా ముగ్గురు కవలలు అక్కడికొస్తారు. అప్పుడు రజని, అమ్మా ఆరవలి, మనం ఇంటికెళ్దామా అని అడిగితే ఆరవలి ఏడుస్తూ, నేను రాను, మా అమ్మ అక్క వాళ్ళ దగ్గరే ఉంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఆ మాటలకి సీతారా, అమ్మా ఆరవలి, నువ్వు వాళ్లతో పాటు వెళ్ళడమే మంచిది కదమ్మా. అమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? నిజమైన తల్లిదండ్రులు వాళ్ళు కాదు కదా, నువ్వే నా తల్లివి. చిన్నప్పుడే నిన్ను నన్ను నీ నుంచి అక్క వాళ్ళ దగ్గర నుంచి దూరం చేశారు. వాళ్ళు నాకు తల్లిదండ్రులు ఎప్పటికీ కాలేరు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని గట్టిగా చెప్పడంతో రజనీ వాళ్ళు చాలా బాధపడతారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సీతారా పిలిచినా వాళ్ళిద్దరూ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సీతారా ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఆ ముగ్గురు కవలలు ఆడుకుంటూ సరదాగా ఉంటారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రజని అక్కడ చాలా దిగులు పడుతూ ఉంటుంది.
ఇలా దిగులు పడుతూ ఎంతకాలమని ఉంటావు చెప్పు? ఎలా జరగాలని రాసి ఉంటే అలాగే జరుగుతుందన్నావు కదా. ఎవరి బిడ్డ వాళ్ళ దగ్గరికి చేరాలని భగవంతుడు రాసినట్టున్నాడు. అందుకే తను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది.
నా చేతుల మీద సొంత బిడ్డలాగా చూసుకున్నాను. కాని ఇప్పుడు తనన్ని మాటలనటంతో నా మనసు బాధపడింది. ఎప్పటికైనా పరాయి బిడ్డ పరాయి బిడ్డే అనుకుంటా అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సీతార అక్కడికి వస్తుంది. రజనీ, నువ్వు బాధపడుతూ ఉంటావని నాకు తెలుసు. ఆరవలికి ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా తనస్సలు మాట వినటం లేదు. తనిక్కడికి రావటానికి అస్సలు ఇష్టపడటం లేదు. అందుకే నీ గురించున్న నిజం చెప్పాలని నిర్ణయించుకున్నాను. ఆ నిజం చెప్పిన తర్వాత తన మనసు మారితే తనిక్కడికొస్తుంది. లేదంటే నా పిల్లల ముగ్గుర్ని కూడా నీ దగ్గరికే పంపిస్తాను. ఆ మాట విన్న రజనీ, ఎందుకు వదినా అలా చేయటం? వాళ్ళు నీ దగ్గరుంటేనే సంతోషంగా ఉన్నారు. అన్నయ్య తోడు లేకపోయినా బిడ్డల్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తున్నావు. వాళ్ళు మీ దగ్గరుంటేనే సురక్షితంగా ఉంటారు వదినా. ఎవరు చెప్పారు? మీరు ఆరవలిని ఎంత బాగా చూసుకుంటున్నారో తను వచ్చిన రోజు తనని చూసి, తన బట్టల్ని చూసి, తన ఒంటి మీద నగలు చూసి చెప్పగలిగాను. పైగా తను చదువుకుంటుంది ఒక పెద్ద స్కూల్లో. ఏడాదికి లక్ష రూపాయలు కడుతున్నారు ఫీజు. అన్నీ తెలుసుకుని ఇక్కడికొచ్చాను.
ఆ మాటలకు వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఉంటారు. సీతార నేను వెళ్ళొస్తానంటూ అక్కడ్నుంచి వెళ్తుంది. తను సరాసరి ఆరవలి దగ్గరికి వెళ్ళి ఆరవలితో, అమ్మా ఆరవలి, నా మాట విను, మీ అమ్మ వాళ్ళ దగ్గరికి తిరిగి వెళ్ళిపో. వాళ్ళు నా అమ్మా నాన్న ఎలా అవుతారు? నువ్వు కదా అమ్మ నన్ను కన్నది, కన్నబిడ్డని వదిలేస్తావా చెప్పు. చూడమ్మా, కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమకే విలువెక్కువ. యశోద కూడా కృష్ణుడి కన్నతల్లి కాదు, కాని కృష్ణుణ్ణి తల్లి కంటే ఎక్కువగా ప్రేమించి ప్రేమను పంచింది. నా మాట విని వెళ్ళమ్మా. ఆ మాటలు వింటున్న మైనా రజని, అమ్మా తనెక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుందమ్మా అని అంటుంది. చెంప పగల కొడతాను, ఏమనుకుంటున్నారు? మీ ఇద్దరి వల్లే తనిక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడటం లేదనుకుంటా. చూడు ఆరవలి, నీ తల్లి గురించి ఒకే ఒక నిజం చెబుతాను. ఆ తర్వాత వెళ్ళడం వెళ్ళకపోవడం నీ ఇష్టం. కాని నేను మాత్రం నిన్నిక్కడి నుంచి పంపించేస్తాను అని గట్టిగా చెబుతూనే తన గురించిలా చెప్పడం మొదలు పెడుతుంది. నిన్ను దత్తత తీసుకున్న కొన్ని నెలల తర్వాత రజనీ నాకు కబురొచ్చింది. నేను అప్పుడు రజనీ దగ్గరికి వెళ్ళాను. వదినా, నేను గర్భవతినయ్యాను. డాక్టర్లు అన్నారు నేను ఎప్పటికీ గర్భవతిని కాలేనని. కానీ నేను గర్భవతినయ్యాను. ఈ విషయం నేను ఎవ్వరికీ చెప్పడం లేదు, నీకే చెబుతున్నాను. చాలా సంతోషంగా ఉంది రజనీ. నీ భర్తకి విషయం చెప్పు, అతను చాలా సంతోషపడతాడు. ఈ విషయం చెప్పడం నాకు అస్సలు ఇష్టం లేదొదినా. ఎందుకంటే నాకు బిడ్డ పుడితే నేను ఆరవలిని సరిగ్గా చూసుకోలేము అని భయం వేస్తుంది. అందుకే ఈ విషయం ఎవ్వరికీ చెప్పాలని అనుకోవటం లేదు. నేను నా గర్భాన్ని తీయించేస్తాను. అది చాలా పెద్ద తప్పు రజనీ, అస్సలలా చేయొద్దు. నేను ఆరవలిని నాతో పాటు ఇంటికి తీసుకెళ్తాను. నువ్వు సంతోషంగా ఉండు. పండంటి బిడ్డకు జన్మనివ్వు, అంతే చాలు. లేదొదినా, నేను ఆరవలిని అస్సలు నీకివ్వను. తను వచ్చిన తర్వాత నాకెంతో సంతోషంగా ఉంది. నేను చచ్చినా ఆ బిడ్డను మాత్రం ఇవ్వను. సరే రజని, ఇవ్వకు, ఇద్దరినీ పెంచుకో. ఏదైనా ఇబ్బంది అయితే నేను ఆరవలిని తీసుకెళ్తాను, సరేనా? అందుకు రజని సరే అని చె తనింకా అక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు కాలు జారి కింద పడి పొట్టకి తీవ్రమైన గాయమైంది. హాస్పిటల్కి తీసుకెళ్లాం. కానీ అప్పటికే కడుపులో పిండం చనిపోయింది. ఆ విషయం తెలుసుకుని నేను మీ నాన్న చాలా బాధపడ్డాం. కానీ రజని మాత్రం ఒక మాట అంది. ఎందుకు వదిన బాధపడుతున్నావు? దేవుడికి నా బాధ తెలుసు కాబట్టి ఇలా జరిగింది. ఇక ఆరవలి నా సొంత బిడ్డ. నాకు గర్భసంచి కూడా తీసేయాలని సంతకం పెట్టాను, అది కూడా జరిగిపోతుంది.
అలా ఎందుకు చేశావు రజనీ అంటున్నా తను మాత్రం నా మాట అసలు వినలేదు. గర్భసంచి వద్దన్నా తీయించుకుంది అని జరిగిన విషయమంతా సితార ఆరవళికి చెబుతుంది. దాన్ని విని అందరూ బాధపడతారు. ఇప్పుడు చెప్పు ఆరవలి, మీ అమ్మ చేసిన త్యాగం ముందు ఏదీ సరిపోదని నీకనిపిస్తే నువ్వు తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళు, లేదంటే ఇక్కడే ఉండిపో. నేనిందాక చెప్పినట్టుగా నిన్ను బలవంతం చెయ్యను, నీ కర్మ అని వదిలేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది సితార. ఆరవలి ఆ మాటలు విని ఆలోచనలో పడుతుంది. తనప్పుడు ఏం చేయాలనుకుంటుంది? ఆరవలి నిర్ణయమేంటి? తన నిర్ణయానికి వాళ్ళక్కలు ఒప్పుకుంటారా లేదా అనేది తరువాయి భాగంలో చూద్దాం.